హయత్ నగర్ కుమ్మరి కుంట చెరువులోని గుర్రపు డెక్క తొలగిస్తున్నారు. ప్రతి సంవత్సరము మనుషులను పెట్టి తీపిచ్చేవారు. వారు అటువైపు తీస్తే ఇటువైపు వచ్చేది, ఇటువైపు తీస్తే అటువైపు వచ్చేది. రెండు నెలలైనా సరే కానీ మళ్ళీ ఎప్పట్లాగానే కనిపించేది. ఇప్పుడు ఈ మిషన్ వారం పది రోజుల నుంచి తీస్తుంది. సగం బాడ కంప్లీట్ అయినట్టే కనిపిస్తుంది. ఇప్పుడు నీళ్లు నీట్గా కనిపిస్తున్నాయి. ఒక నెల రోజుల కింద మాత్రము క్రికెట్ స్టేడియం లెక్క పచ్చగా కనిపించేది ఈ చెరువు మొత్తము. ఇప్పుడు ఈ మిషన్ తీయడం వల్ల మొత్తం నీళ్లు కనిపిస్తున్నాయి నీట్గా. కనిపించేది తెలంగాణ పద్మావతి కాలనీ. అటువైపు హయత్ నగర్ బస్ డిపోలు రెండు ఉంటాయి. Bus depot one, bus depot two ఉంటుంది. ఇటువైపు వస్పరి కాలనీ ఉంటుంది. ఈ కట్ట సైడ్ మాత్రము శ్రీరామ్ నగర్ అని ఉంటుంది. ఇటువైపు ఓల్డ్ విలేజ్ హయత్ నగర్. మరో మూడు నాలుగు రోజులలో కంప్లీట్ అయ్యేటట్టు కనిపిస్తుంది. బతుకమ్మ పండుగ కూడా ముందే ఉంది కాబట్టి బతుకమ్మలు కూడా ఇందులోనే వదిలిపెడతారు హయత్ నగర్ వాసులు. దానివల్ల అటు కింది సైడు కూడా బాతుల చెరువు అని చాలా పెద్ద చెరువు ఉంటుంది. అక్కడ కూడా బతుకమ్మలు వదులుతారు హయత్ నగర్ వాసులు. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి పోతారు, ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారు. బతుకమ్మ పండుగ నాటికి గుర్రపు డెక్క అనేది మొత్తం కంప్లీట్ చేసి ఈ చెరువుని నీట్గా చేసి బతుకమ్మ పండుగకు రెడీగా చేస్తామని చెప్తున్నారు. మరో వారం రోజుల లోపులనే కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను.
టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఇంతకుముందు మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు తీసేవాళ్ళు ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఈ మిషన్లు రావడం వల్ల
వాళ్ళకి కొంచెం బాధ తప్పినట్టు. ఎందుకంటే ఇందులో సర్కార్ చెట్లు కానీ తుమ్మ చెట్లు కానీ ఉండేది. అవి కొట్టేసి ఇందులోనే ఆ మండలు ఉన్నాయి. అందులో దిగినప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకొని వాళ్ళకు ఏడ సెప్టిక్ అవుతుందన్న భయంతో ఉండేవారు. ఈ సంవత్సరము మిషన్ రావడము వాళ్ళు చాలా హ్యాపీ.